బోలో యేసు మహారాజుకే, త్వరగా రానున్న మెస్సీకే, బోలో యేసు మహారాజుకే.
రమ్యమైన దేవుడు, రవి కోటి తేజుడు, రమ్యమైన దేవుడు, రారాజుగా వచ్చుచున్నాడు, రారాజుగా వచ్చుచున్నాడు, యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటాడు. మేఘాల మీద యేసు వచ్చుచున్నాడు. మేఘాల మీద యేసు వచ్చుచున్నాడు. పరిశుద్ధులందరికీ క్రీస్తుకు
నమ్మి బాప్తిస్ము పొందువాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. నమ్మిన వారి వలన ఈ సూచక క్రియలు జ- కనపడును. ఏవనగా, నా నామమున దెయ్యములను వెళ్ళగొట్టుదురు, క్రొత్త భాషలు మాట్లాడుదురు, పాపములను ఎత్తి పట్టుకొందురు, మరణ మరణకరమైనది త్రాగినను అది వారికి హాని చేయదు. రో
ఓకే, దేవుడి పరిశుద్ధ వాక్యాన్ని దీవించును గాక.
ఆమేన్.
మంచిది పిల్లరా, మరి బాప్తిసం అనేది చాలా ప్రాముఖ్యం మానవుని జీవితంలో. మరి బాప్తిసం ఎందుకంటే మరి దేవుని రాజ్యములో అర్హత పొందడానికి బాప్తిసం అనేది చాలా అవసరం.
ఇదిగో వాళ్ళు వచ్చే కొంది నువ్వు లోపలికి వెళ్ళాలయ్యా. మరి నువ్వు వెనమాలగా వచ్చావు కదా, వాళ్ళు వచ్చే కొంది నువ్వు ఒకటి వెళ్ళాలి దాంట్లోకి.
యేసుక్రీస్తు ప్రభులు వారే బాప్తిసం ఇచ్చే యోహాను గారి దగ్గర ఆయన బాప్తిసం తీసుకున్నారు.
మరి వెళ్తావా?
కాబట్టి మన
ఆ?
ఓకే, మంచిది ప్రియారా, అన్ని కూడా బాగా చెప్తా ఉన్నారు. బాప్తిసం దేనికంటే మనము పరలోక రాజ్యములో చేర్చబడాలంటే ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మిస్తే గాని నా తండ్రి రాజ్యములోనికి అర్హత పొందుకుంటారని దేవుడు తన వాక్కు ద్వారా తెలియజేస్తా ఉన్నాడు. కాబట్టి ఈ భూలోకములో ప్రతి ఒక్కరు కూడా యాత్రికులం. యాత్ర ఎప్పుడు ముగిసిపోతే ఎవరికి తెలియదు. కాబట్టి యాత్ర ముగించుకు ముందే మరి మరి ప్రేమ్ కుమార్ గారు మరి చక్కగా దేవుని మందిరానికి వస్తా ఉన్నారు. వారు చక్కని మరి సతీమణి గారు ఇచ్చారు యజమానురాల్ని. మరి వారి బిడ్డల కోసం మనం ప్రార్థన చేద్దాం. కనుక వారు దేవుని రాజ్యంలో చేర్చబడాలంటే మరి మారు మనసు అనేది చాలా ప్రాముఖ్యమండి. మరి మీ పాపాలన్నీ కూడా దైవ సేవకుల ద్వారా నీటి ద్వారా శుద్ధీకరించబడతాయి. కనుక మీరు ఇక పాపము కానీ
ఉందండి.
పాకున్నదా?
నిదానంగా లోతు ఉంటది.
ఈస్తుందా?
నిన్ను మగండ్రండి, మగలు పట్టుకోండి.
ఇక్కడ సరిపోతుంది, కట్టుకుంది ఎక్కువ భూమిలాగా.
అమ్మా ఫోటో తీసుకున్న వాళ్ళు ఫోటో తీసుకొని తర్వాత వచ్చినాం.
చేస్తాడు మనోడే చేస్తున్నాడు.
తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో మరి ప్రేమ్ కుమార్ గారికి బాప్తీసం ఇస్తా ఉన్నాం.
ఆమేన్.
అయ్యారండి పట్టుకోండి.
అయ్యా తప్పు వెనక్కి తీసుకో, వెనక్కి తీసుకో.
ఇంకా నా సంకటముల నీయు తేరిపోయే, సంహార దూతానం దాటిపోయే, గొర్రె పిల్లల రక్తములో కడగబడి.
నిదానంగా, తగిలిందా? నిదానంగా ఎక్కు, ఎక్కు, నిదానంగా ఎక్కు. ఇంక మైండ్ మెట్టి మేము వస్తాం.
మీరు
అయ్యగారు మీరు ఆ గోడ పట్టుకొని ఎక్కండి.
అది అది కంపించుకో.
మంచిది పిల్లరా, మరి
ఇంటి దగ్గర రండి.
వెనక నుంచి కప్పు,
నీళ్లు సమృద్ధిగా ఉన్నాయి.
వెనక నుంచి కప్పు.
మరి దైవసాకులు బాప్తిసం ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాం. దేవుని రాకడ అతి సమీపముగా ఉంది.
అది అది అది
ఇంకెవరైనా కూడి వచ్చిన వాళ్ళు రక్షణ లేని వారు ఉంటే మీ హృదయాన్ని ప్రేరేపణ దయచేస్తే రండి, లేని ఎడల ప్రార్థన చేసుకుని కార్యక్రమం ముగించుకుందాం.
మంచి అవకాశం దేవుడు ఇచ్చాడు. మరి కనుక చక్కని అవకాశాన్ని ఎవరైనా సరే తీసుకోవాలని ప్రేరేపణ కలిగితే రండి. చక్కగా నీళ్లు సమృద్ధిగా ఉన్నాయి, ఇస్తాకి దైవజనులు సిద్ధంగా ఉన్నారు. రైట్.
అమ్మా ప్రార్థన చేస్తా ఉన్నాం, ఎవరైనా ఉంటే రండి.
అమ్మా
మీ హృదయ ప్రేరేపణ దయచేస్తే రండి, లేకపోతే ప్రార్థన చేసుకుందాం.
ఓకే.
ఓకే, ప్రార్థన చేసుకుందాం. మన దైవసాకులు స్టాన్లీ గారు ప్రార్థన చేస్తారు.
ప్రేమ గల మా తండ్రి, పరిశుద్ధానికి వందనాలు, స్తోత్రం ప్రభా. ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రభా మా ప్రియులు అయా ప్రేమ్ కుమార్కి అయా దైవ సేవకులు మోషాయి గారు నేను కలిసి బాప్తిసం ఇచ్చి ఉన్న తండ్రి, నీ కృపతో జ్ఞాపకం చేసుకుని ఆయన ఇద్దరు సాక్షులు ఉండాలని చెప్పు తండ్రి. ఇదిగో నాయన, మేమందరం నీ ఆ బిడ్డకు సాక్షులుగా మేము ఉంటున్నాం తండ్రి. నీ బిడ్డ ప్రభా చక్కగా మారు మనసు పొంది అయ్యా నా ప్రభా బాప్తిసం తీసుకున్నాడు. నీ పరిశుద్ధాత్మ శక్తితో ఆ బిడ్డను నింపండి నాయన. నీ పరిశుద్ధాత్మ కార్యాలు బిడ్డ పట్ల జరిగించు నాయన. అయ్యా ఆ బిడ్డని ఆశీర్వదించు నాయన. ఇదిగో పాతవి గతించెను, ఇదిగో సమస్తము కొత్తవైన అని చెప్పావు తండ్రి. అయ్యా కొత్త జీవితాన్ని కొత్త నడవడి గలవాడిగా ఉండటానికి సహాయం చేయమని ఇది నీ దాసుని సేవకుని కుటుంబాన్ని దీవించండి, సేవని దీవించండి. ఇదిగో ప్రభా మరొకసారి ప్రార్థన చేస్తున్నాను, వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా నేను వెంబడించిన ప్రతి ఒక్కరిని వారి కుటుంబాలను కాడ దీవించి ఆశీర్వదించమని యేసయ్య నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ సర్వశక్తి కలిగిన త్రియేక దేవుని మరి ఈరోజు మరి బాప్తిజం తీసుకున్న గోగులమూడి ప్రేమ్ కుమార్ గారు ఆ బాప్తిస కార్యక్రమంలో పాల్గొన్న మీరందరికీ కూడా ఆయన కృప ఇప్పుడును ఎల్లప్పుడును ఇంకా అనేక మంది దేవుని వాక్యమని వారి హృదయాన్ని తెరిచి రాకడ కొరకు సంసిద్ధపడే కృపను దేవుడు అనుగ్రహింప చేయునుగాక.
ఆమేన్.
నిదానికి ఎదురు తగులుద్ది.
ఆ మెట్టు ఉందండి అక్కడ ముట్టుకుంటారా?
ఇదే ఇక్కడ ఈ అంచే గోడు ఎక్కు కుర్రోడు ఎక్కుయ్యా,
ఆ లైన్ నీళ్ళు పెట్టారు ఫుల్గా.
చక్కగా ఉండే నీళ్ళు పుష్కలంగా.
కడుక్కోండి, ప్యాంట్ మట్టి ఉంది.
అమ్మా ఇచ్చేసా నీళ్ళు.
అవునండి, అయితే జాగ్రత్త, బురద ఉంది.
దిగరా, దిగు.